వద్దులే కోస్తాను.
చికెన్ చెప్పిందే ఇచ్చిందే
ఉతకాలి.
మిగిలినవన్నీ ఉతికేసాను నేను. బీరువాలో పెట్టాలి.
చూడ పెద్దలు పడుతున్నాయి.
ఉమ్,
తగ్గిపోతుంది.
ఉమ్,
రాత్రికి ఎప్పటికైనా చూద్దాం.
ఉమ్,
రాత్రికి అలా దీంట్లో కలిపి చేస్తే అయిపోతుంది.
ఉమ్.
పల్లెలు భోజనం తేరం కదా వంశీ, నువ్వు
చాలా.
తెమ్మని అయిపోయింది. అంటే సమయానికి పని చేస్తాను.
ఈరోజు డేట్ వచ్చి పది అనమాట. సో ఇప్పుడే Vlog అనేది స్టార్ట్ చేసాము.
మాది ఈరోజు చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్. నిన్న వెజ్ బిర్యానీ, ఈరోజు చికెన్ బిర్యానీ అండ్ చికెన్. మంగళవారం కదా.
టైం వచ్చి పదిన్నర అవుతుంది. మేము వచ్చి ఎంతకు వచ్చాము అసలు మనము?
మనము ఈరోజు పది నిమిషాలు తక్కువ పదికి వస్తాం వంశీ.
వర్షం అయితే పడుతుంది అనమాట. చిన్న వర్షంలోనే షాప్కి అయితే వచ్చాము. ఆ తర్వాత మళ్ళీ గట్టిగా పడ్డది.
వంశీ దెబ్బలు కొంచెం మానేయి.
దెబ్బలు అయితే కొంచెం తగ్గాయి అనమాట, బాగా మాడాయి. ఒక వన్ వీక్లో మ్యాక్సిమం తగ్గిపోతుంది.
నేను చికెన్ వండేసి పెట్టాను కదా వంశీ, అందుకోసమనే ప- తగ్గిపోయి.
అందుకే వర్షం కూడా పడిపోయింది. నువ్వు వండేవని వర్షం కూడా పడిపోయింది.
అది మొన్న వండ- నిన్న వండాను, పడతప్పు నిన్న వాడాలి ఈరోజు ఎందుకు పడుతుంది.
అదేలే, ఏదన్నా తినాలనిపిస్తుంది.
బిర్యానీ తినేద్దాం అయితే.
బిర్యానీ ఇప్పుడు తినేస్తే మధ్యాహ్నం మొఖాలు చూడాలి.
అప్పుడు ఇంకేదైనా తెచ్చుకుందాం వంశీ, ఆకలేస్తుంది.
ఇప్పుడు ఎంత ఉదయం సరికి బిర్యానీ ఎందుకు?
ఉదయం టిఫిన్ తిన్నాం కదా,
పన్నెండుకి పన్నెండున్నరకు తిందాంలే, ఇంకా టైం ఉంది, టూ అవర్స్ ఉంది.
పదకొండున్నరకు తినేద్దామా? పదకొండున్నర
తినడానికి వస్తున్నాం కదా షాప్కి.
అలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్.
బేరాలు అయితే అస్సలు లేవబ్బా ఈ వర్షాలకి ఎండలకి అస్సలు బేరాలు లేవు. అలాగ కూర్చోవడమే కానీ పెద్దగా బేరాలు లేవు. ఏదైనా ఆల్టర్నేటివ్ మనం ఆలోచించాలి, చేయాలి.
చెయ్యి వాపు వచ్చింది వంశీ ఇదంతా.
బాగా వాసిపోయింది.
ఈ క్లైమేట్కి చల్లగా మంచిగా స్వీట్స్ తిందామని స్వీట్స్ అయితే ఇవి రెండు ముక్కలు, ఇదొక ముక్క అదొక ముక్క తెచ్చాడు. బాగుంది ఈ స్వీట్. మన్నీలో సాత్విక్ బర్త్డేకి అనేసుకుని వెళ్ళాం చూడు ఒకసారి, అప్పుడు పెట్టారు. అప్పటి నుండి ఈ స్వీట్ తింటున్నా, అదే ఫస్ట్ టైం.
బాగుందిరా అసలు.
కానీ రస్కు ప్యాకింగ్ నుంచి తీస్తుందా?
రస్క్ కాదు,
కలర్ వేస్తారా?
మన స్వీట్స్ అంటే అన్నింటిలో కలర్ వేస్తారు. తినే
తినవా?
ఇది నాకు
తీసుకో.
ముక్కొద్దా?
అది నచ్చదా?
బాగుందా?
దాని పేరేంటి?
మాడుగుల హల్వా
దీని పేరే
తెలీదు,
రస్క్ స్వీట్.
రస్క్ కాదు అది.
మంచిదే.
సిక్స్టీ రూపీస్ అట.
నీ ముందర ప్యాకింగ్ చేశారు, ముందర ప్యాకింగ్ చేశారు అంటారు.
ముందు ప్యాకింగ్ చేస్తుంది అది.
పర్లేదంటావా? అమ్మా కొల్లెక్కిపోతాయి కదా,
అసుకి లేస్ నచ్చవు,
ఎక్కువ తిన్నా.
కారం ఎక్కువ ఉంది,
కారం జల్లేసాడు.
బాగా పాతవే,
అవును వంశీ. అయి నువ్వెందుకు తెచ్చావు వంశీ?
జిడ్డు ఇస్తుంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చెప్తా.
నాయన నీకు దండం. ఎవరు
చేసాను అన్ని మొగం మీద మేము డబ్బులు ఇస్తున్నాం, మొన్న ఇస్తున్నాం, మా జిడ్డు ఇస్తారు.
మనకి ఎవరు చేసినా మోసం చేయాలి అలా.
అడుగుతాను తేడా.
ఈరోజు అయితే చికెన్ బిర్యానీ తీసుకొచ్చాం. టేస్ట్ చూసి చెప్తాను. చికెన్ చికెన్ బిర్యానీ అనమాట. ముక్క బాగా ఉడికింది అసలు. బాగుందా?
చికెన్ బిర్యానీ బాగుంది,
చికెన్ ఓవరాక్షన్ చేయకు. నచ్చిందా?
నచ్చింది.
కొంచెం వేసుకో, ఊరికే అన్నాను, వేసుకో.
నా మీద నాకు వద్దాం సార్.
అవి ఎంత తర్వాత తింటావా? నాకు ఎంత వేస్తావు? వద్దు.
ఇప్పుడు టైం వచ్చి ఏడింపు అవుతుంది అనమాట. ఇంకా గంటన్నర ఉంది, వెళ్ళిపోతుంది ఇంటికి.
గట్టిగా మాట్లాడా.
గట్టిగా మాట్లాడుతున్నాను.
సో ఉండి మ్యాక్సిమం ఏడున్నర అయింది ఇప్పుడు టైము.
ఇంకా గంటలో వెళ్ళిపోతాం.
గంట ఉంటావా? నేను ఎనిమిదికి వెళ్ళిపోతాను అనుకుంటున్నా.
గంట అంటే ఎనిమిదికి మూస్తే ఎనిమిదిన్నర అవుతుంది కదా వంశీ.
ఎనిమిదికి స్టార్ట్ చేస్తే ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళినప్పటికి ఎనిమిది తొమ్మిది బావు అలా అయిపోద్ది అనమాట ఇంటికి వెళ్ళి. సో అదనమాట. ఈరోజు కూడా పెద్దగా బేరం లేదు. ఈ రెండు మూడు రోజుల నుండి పెద్దగా బేరాలు అయితే లేవన్నమాట షాపు.
వర్షాకాలం.
వర్షాలు అయితే పడుతున్నాయి, ఎండలు కూడా అలానే ఉన్నాయి. కొంచెం నాకైతే ఈరోజు దెబ్బలు గట్ట అయితే తగ్గాయి. అంటే చాలామంది అడిగారు అనమాట, లైవ్లో అడిగారు అండ్ వాట్సాప్లో కూడా, అదే ఇన్స్టాగ్రామ్లో కూడా అడిగారు అనమాట. దెబ్బలు అయితే కొంచెం రికవర్ అయింది. ఆయింట్మెంట్ మనం రాస్తున్నాం కదా, దానివల్ల కూడా కొంచెం తగ్గిందనమాట. పెయిన్స్ అనేవి ఉన్నాయి, అవి కొంచెం క్లియర్ అవ్వడానికి ఒక వన్ వీక్ పడుతుంది. సో అదనమాట. చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాము. సో వ్లాగ్స్ అయితే వస్తాయి, చూడండి, సపోర్ట్ చేయండి, లైక్స్ అయితే కొట్టండి. ఈ వీడియో ఇంతే. ఈరోజు వ్లాగ్ అనేది డైలీ వ్లాగ్స్ వస్తే చూడండి. Thank you.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.